మనం వ్యక్తి వికాసం మీద అనువంశికత, పరిసరాలు రెండు కూడా ప్రభావం చూపిస్తాయి అని చెప్పుకున్నాం. మరి లాస్ట్ వీడియోలో అనువంశికత ప్రభావం ఏ విధంగా ఉంటుంది, దాని మీద జరిగినటువంటి పరిశోధనల గురించి చెప్పుకున్నాం. మరి ఈ వీడియోలో పరిసరాలకు సంబంధించి పరిసరాలు ఏ విధంగా వ్యక్తి వికాసం మీద ప్రభావాన్ని చూపిస్తాయి అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. కొంతమంది పరిసరవాదులు వ్యక్తి యొక్క వికాసాన్ని ఎక్కువగా పరిసరాలు ప్రభావితం చేస్తాయి అని చెప్పడం జరిగింది. మరి అసలు పరిసరము అంటే ఏంటి అనే దాని గురించి చూస్తే వుడ్వర్త్ అనేటువంటి శాస్త్రవేత్త దీనికి సంబంధించి ఒక నిర్వచనం చెప్పాడు. ఏం చెప్పాడు అంటే వుడ్వర్త్ పరిసరానికి సంబంధించి ఇచ్చినటువంటి నిర్వచనం ఏంటంటే, వ్యక్తి జీవితం ప్రారంభమైన నాటి నుండి, వ్యక్తి జీవితం ప్రారంభమైన నాటి నుండి వ్యక్తి జీవితం ప్రారంభమైన నాటి నుండి వ్యక్తిపై ప్రభావం చూపే ప్రతి బాహ్య కారకాన్ని అంటే బయట నుండి వచ్చేటువంటి కారకాన్ని పరిసరము అని ఇతను తెలియజేయటం జరిగింది. వ్యక్తి జీవితం ప్రారంభమైన దగ్గర నుండి అతనిపై ప్రభావం చూపేటువంటి ప్రతి బాహ్య కారకాన్ని కూడా పరిసరమే అని చెప్పింది ఎవరంటే వుడ్వర్త్. మరి next Boring, Longfield, Weld అనేటువంటి శాస్త్రవేత్తలు. బోరింగ్, లాంగ్ ఫీల్డ్, వెల్డ్, ఇది చాలా ఇంపార్టెంట్. వీళ్ళు ఏం చెప్పారు అంటే జన్యువులు తప్ప, జన్యువులు అయితే మళ్ళీ ఏమవుతుంది, అనువంశికత అవుతుంది. కాబట్టి జన్యువులు తప్ప వ్యక్తిపై ప్రభావం చూపే, జన్యువులు తప్ప వ్యక్తిపై ప్రభావం చూపే ప్రతి బాహ్య అంశాన్ని పరిసరము అని చెప్పింది బోరింగ్, లాంగ్ఫీల్డ్, వెల్డ్. జన్యువులు తప్ప, ఓకేనా, జన్యువులు తప్ప వ్యక్తిపై ప్రభావం చూపే ప్రతి బాహ్య అంశాన్ని కూడా పరిసరమే అని చెప్పింది వీళ్ళు. మరి పరిసరాలు అనేవి ముఖ్యంగా మనం రెండు రకాలుగా చెప్తాము. పరిసరాలు అనేవి ఎన్ని రకాలండి? రెండు రకాలుగా చెప్తాము. పరిసరాలు రెండు రకాలుగా మనం చెప్పుకోవచ్చు. ఒకటి జనన పూర్వ పరిసరము, ఒకటి జనన పూర్వ పరిసరము, రెండోది జననాంతర పరిసరము. జననాంతర పరిసరము, జనన పూర్వ పరిసరము, జననాంతర పరిసరం. అంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడు, తల్లి గర్భంలో 9 నెలల కాలం ఏదైతే ఉంటుందో, అంటే సంయుక్త బీజం ఏర్పడిన దగ్గర నుండి తల్లి గర్భంలో ఉన్న 9 నెలల కాలమే, 9 నెలల కాలము జనన పూర్వ పరిసరం అంటాము. మరి 9 నెలల తర్వాత శిశువు జన్మించిన తర్వాత ఉన్నటువంటి పరిసరాన్ని మనం జననాంతర పరిసరంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి జనన పూర్వ పరిసరంలో అంటే తల్లి గర్భంలో ఉన్నటువంటి 9 నెలల కాలంలో కూడా ఆ శిశువు మీద కొన్ని అంశాలు ప్రభావితం చూపించేటువంటి అవకాశం ఉంటుంది. మరి జనన పూర్వ పరిసరంలో అంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడు తల్లి తీసుకునేటువంటి ఆహారము అంటే మంచి సరైనటువంటి పౌష్టికాహారాన్ని తల్లి తప్పనిసరిగా తీసుకోవాలి. మరి ఎలాంటి జబ్బులు లేకుండా ఉండటం, అంటే జబ్బులుంటే ఆ ప్రభావం పిల్లల మీద కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అంటే శారీరకంగా మానసికంగా తల్లి ఆరోగ్యంగా ఉంటే పుట్టినటువంటి శిశువు అంటే జననాంతర పరిశ్రమలోకి వచ్చిన శిశువు కూడా ఆరోగ్యంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. తల్లి సరైనటువంటి పౌష్టికాహారాన్ని తీసుకోకపోతే ఆ ప్రభావం లోపల ఉన్నటువంటి శిశువు మీద కూడా పడేటువంటి అవకాశం ఉంటుంది. తల్లికి ఏమైనా దీర్ఘకాలిక జబ్బులు లాంటివి వస్తే ఆ ప్రభావం కూడా పిల్లవాడి మీద ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అది కాకుండా మరి తల్లి ఏమన్నా మత్తు పదార్థాలు తీసుకున్నా, అంటే డ్రగ్స్ అని చెప్తాము, డ్రగ్స్ తీసుకున్నా లేదా ధూమపానం ఎలాంటి అలవాట్లున్నా అది కూడా లోపల ఉన్నటువంటి శిశువు మీద ఆల్కహాల్ తీసుకున్న ఆ ప్రభావం తప్పనిసరిగా జననపూర్వ పరిసరంలో శిశువు మీద పడేటువంటి అవకాశం ఉంటుంది. ఇది కాకుండా ఇంకా తల్లిదండ్రుల వైఖరి, అంటే అప్పుడే పిల్లలు వద్దనుకున్నారు కానీ అనుకోకుండా పిల్లలు కానాల్సినటువంటి పరిస్థితుల్లో అప్పుడు తల్లిదండ్రులు కొంత నిర్లక్ష్య ధోరణిలో ఉండేటువంటి అవకాశం ఉంటుంది, బాధగా ఇబ్బందిగా ఫీల్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఇతరుల వైఖరి, అప్పుడే పిల్లలు వద్దనుకున్నారు లేదా ఇంకా ఏం జరుగుతుంది అంటే మరి పుట్టబోయే బిడ్డ ఆడామగా అనేటువంటి తెలిసినటువంటి పరిస్థితుల్లో కూడా అప్పుడు ఆ కుటుంబంలో మనస్పర్ధలు వచ్చి తల్లి మానసికంగా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. ఇలాంటి కారణాల వల్ల ఇవన్నీ కూడా ఏంటంటే జననపూర్వ పరిసరంలో లోపల ఉన్నటువంటి తల్లి గర్భంలో ఉన్నటువంటి శిశువు మీద కూడా ఈ అంశాల ప్రభావం ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి గర్భిణీగా ఉన్నప్పుడు మంచి పౌష్టికాహారాన్ని తీసుకోవాలి, ఎలాంటి జబ్బులు రాకుండా మంచిగా వైద్యుని పర్యవేక్షణలో ఉండాలి. తర్వాత గర్భిణీగా ఉన్నప్పుడు ఎలాంటి వాటి జోలికి ధూమపానం, ఆల్కహాల్, మత్తు పదార్థాలు సార్ ఆడవాళ్ళు ఇవన్నీ తీసుకుంటారంటే కొంతమంది ఉండొచ్చు, కొంతమంది ఉన్నారు. కాబట్టి కనీసం గర్భిణీగా ఉన్నప్పుడైనా అవి తీసుకోకుండా ఉండటం, ఇలాంటివన్నీ కూడా జననపూర్వ పరిసరంలో లోపల ఉన్నటువంటి శిశువు మీద ప్రభావాన్ని చూపించేటువంటి అవకాశం ఉంటుంది. మరి జననాంతర పరిసరం అంటే ఏంటి అనేది మనం చూస్తే శిశువు పుట్టిన తర్వాత శిశువు పుట్టిన తర్వాత పెరుగుదలకు కారణమైనటువంటి ప్రతి అంశాన్ని కూడా మనం ఏమని చెప్తాము? జననాంతర పరిసరం అంటాం. పుట్టిన తర్వాత అంటే భూమి మీదకి వచ్చాడు శిశువు, వచ్చిన తర్వాత అతని యొక్క పెరుగుదల మరియు వికాసానికి కారణమైనటువంటి ప్రతి అంశాన్ని కూడా ఏమని చెప్పొచ్చు అంటే జననాంతర పరిసరం అని చెప్తాము. మరి జననాంతర పరిసరాలు అనేవి ముఖ్యంగా మనం మూడు రకాలుగా చెప్పుకోవచ్చు. ఏంటి అవి అంటే, ఒకటి భౌతిక పరిసరాలు. ఏంటి అండి భౌతిక పరిసరాలు అంటే పుట్టిన తర్వాత భౌతిక పరిసరాల ప్రభావం పిల్లవాడి మీద ఉంటుంది. జైవిక పరిసరాలు ప్రభావం కూడా అంటే శిశువు యొక్క ఆహారం కోసం ఉపయోగపడేటువంటి మొక్కలు, జంతువులు ఇవన్నీ కూడా మనం ఏమని చెప్తున్నాం? జైవిక పరిసరాలు అని చెప్తున్నాం. నెక్స్ట్ మూడోది సామాజిక పరిసరాలు. సామాజిక పరిసరాలు అంటే జననాంతర పరిసరంలో ఈ మూడు కూడా శిశువు యొక్క ఎదుగుదలకు, పెరుగుదలకు, వికాసానికి మీద ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. భౌతిక పరిసరాలు ఏంటంటే గాలి, నీరు, చుట్టూ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్ ఇవన్నీ కూడా మనకు భౌతిక పరిసరాలుగా చెప్పడం జరుగుతుంది. భూమి, గాలి, నీరు, వాతావరణం ఇవన్నీ కూడా భౌతిక పరిసరాలు. మరి జైవిక పరిసరాలు ఏంటి అంటే మొక్కలు మరియు జంతువులు. మొక్కలు, జంతువులు ఇవన్నీ కూడా ఏంటి అంటే జైవిక పరిసరాలు. మరి సామాజిక పరిసరాలు ఏంటి అంటే కుటుంబము, తన చుట్టూ ఉన్నటువంటి సమాజము, ఇవన్నీ కూడా మనకు దేనిగా చెప్పవచ్చు? సామాజిక పరిసరాలు అని చెప్పొచ్చు. అదేవిధంగా పాఠశాల కూడా, ఎందుకంటే శిశువు కొంత సమయం వచ్చిన తర్వాత పాఠశాలకు వెళ్తాడు కాబట్టి ఆ పాఠశాల కూడా శిశువు యొక్క పెరుగుదల వికాసం మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అంటే పాఠశాల పరిసరాలు శిశువు యొక్క వికాసం మీద ప్రభావం చూపిస్తాయి. మరి మన చుట్టూ ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలు, అదేవిధంగా అలవాట్లు, వైఖరులు ఇవన్నీ కూడా శిశువు యొక్క వికాసంపై ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లా జననాంతర పరిసరంలో మనం మూడు రకాలుగా చెప్పుకుంటాం. ఒకటి భౌతిక పరిసరాలు, రెండు జైవిక పరిసరాలు, మూడోది సామాజిక పరిసరాలు. అంటే శిశువుకి భూమి మీద గాలి, నీరు, వాతావరణం ఇవన్నీ కూడా సమృద్ధిగా ఉన్నప్పుడు పిల్లవాడు ఎదుగుదల కూడా మంచిగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పరిసరాల ప్రభావం కూడా శిశువు మీద పడేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ తనకు ఆహారానికి అవసరమైనటువంటి మొక్కలు మరియు జంతువులు. నెక్స్ట్ సామాజిక పరిసరాలు అంటే పిల్లవాడు నివసించేటువంటి కుటుంబం కానీ, పిల్లవాడు ఉండేటువంటి సమాజం కానీ, తను నేర్చుకున్నటువంటి పాఠశాల, తన సొసైటీలో ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలు, అలవాట్లు, వైఖరులు ఇవన్నీ కూడా శిశువు యొక్క వికాసంపై ప్రభావం చూపించే జననాంతర పరిసరాలు. ఇట్లా పరిసరాలు కూడా శిశువు యొక్క వికాసం మీద ప్రభావాన్ని చూపించడం అనేది జరుగుతుంది. ఇట్లా జన్యువులు తప్ప వ్యక్తి మీద ప్రభావితం చూపించే ప్రతి అంశాన్ని కూడా మనం ఏమని చెప్తున్నాం? పరిసరం అని చెప్తున్నాం. ఈ పరిసరాలు ముఖ్యంగా రెండు రకాలు. ఏంటి అవి? జననపూర్వ పరిసరాలు, జననాంతర పరిసరాలుగా చెప్పటం జరుగుతుంది. మరి పరిసరాల మీద కొంతమంది శాస్త్రవేత్తలు పరిశోధన చేశారు. పరిసరాల ప్రభావం ఏ విధంగా ఉంటుంది, దీని మీద జరిగినటువంటి పరిశోధనలు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. అంటే వీళ్ళు ఏం చెప్పారంటే వ్యక్తి వికాసం మీద పరిసరాలే ఎక్కువగా ప్రభావితం చూపిస్తాయి అనే దాని మీద వీళ్ళు పరిశోధనలు చేశారు. మరి ఏం చేశారు, ఎవరు చేశారు అంటే ఫస్ట్ జేబీ వాట్సన్. జేబీ వాట్సన్ మనం ఏమని చెప్తాం? గొప్ప ప్రవర్తనవాదిగా చెప్పడం జరుగుతుంది. ఈ జేబీ వాట్సన్ ఏం చెప్పాడంటే, ఇతను ఒక సమాజంలో ఒక ఛాలెంజ్ ఇసిరాడు. నాకు డజన్ హెల్తీ ఇండివిజువల్ ఇర్రెస్పెక్టివ్ చైల్డ్స్ని కనుక ఇస్తే వాళ్ళను ఏ విధంగా అయినా మార్చగలను అనేటువంటి ఛాలెంజింగ్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. అంటే నాకు ఒక 12 మంది శిశువులను కనుక హెల్తీ ఇండివిజువల్ ఇర్రెస్పెక్టివ్ చైల్డ్స్ని కనుక ఇస్తే, ఏమీ తెలియనటువంటి శిశువులను కనుక ఇస్తే వాళ్ళని మంచిగా మార్చగలను, వాళ్ళను మంచిగా గొప్ప ఉపాధ్యాయులుగా, మేధావులుగా మార్చగలను, శాస్త్రవేత్తలుగా మార్చగలను అని చెప్తాడు. అదే సమయంలో ఇంకేం చెప్తాడంటే వారిని దొంగలుగా, సంఘ విద్రోహులుగా కూడా మార్చగలను. కారణం ఏంటి అంటే పరిసరాలే, మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలే మనలో ఉన్నటువంటి మార్పులకు కారణమని ఇతను వాదించడం జరుగుతుంది. కాబట్టి మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలు మంచిగా ఉంటే మనం కూడా మంచి విషయాలు తెలుసుకుంటాం, లేకపోతే చెడు వాళ్ళు ఉంటే చెడు విషయాలు తెలుసుకుంటాం. అందుకనే ఫ్రెండ్షిప్ చెప్పేటప్పుడు చెప్తారు, నీ యొక్క ఫ్రెండ్ని బట్టి నీ యొక్క క్యారెక్టర్ చెప్పొచ్చు అంటారు. అంటే మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మంచి వాళ్ళుగా ఉంటే మనం కూడా మంచిగా తయారయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మన క్లాస్ రూమ్లో మన ఫ్రెండ్స్ ఉన్నారు, అందరికి కూడా మంచి బిహేవియర్ ఉంది, మంచిగా చదువుతుంటే ఆటోమేటిక్గా మన దగ్గర చదువు తక్కువ ఉన్న వాళ్ళ వల్ల ప్రభావితమయ్యి మనం కూడా మంచిగా చదివేటువంటి అవకాశం ఉంటుంది. లేదా మన చుట్టూ ఉన్నటువంటి పిల్లలు కాలేజీ ఎగ్గొట్టి సినిమాలకు పోయే వాళ్ళు ఉన్నారనుకోండి, ఆటోమేటిక్గా ఆ ప్రభావం మన మీద పడి ఏదో ఒకరోజు మనం కూడా వాళ్ళతో పాటు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఇతను చేసినటువంటి పరిశోధన. అంటే కారణం ఏమని చెప్తున్నాడు అంటే మన చుట్టూ ఉండేటువంటి పరిసరాలే ప్రధాన కారణం అని ఇతను చెప్పడం జరుగుతుంది. మరి నెక్స్ట్ ఇంకా ఎవరు పరిశోధన చేశారంటే డబ్ల్యూసి బాగ్లే. డబ్ల్యూసి బాగ్లే అనేటువంటి విద్యావేత్త పరిశోధన చేశాడు. ఇతను రచించినటువంటి గ్రంథము ఏది అంటే ఎడ్యుకేషనల్ డిటర్మినిజం. ఎడ్యుకేషనల్ డిటర్మినిజం అనేటువంటి గ్రంథాన్ని రచించినటువంటి వ్యక్తి. ఇది గతంలో మనకు DSC లో అడగటం జరిగింది కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి. ఎడ్యుకేషనల్ డిటర్మినిజం గ్రంథాన్ని రచించింది ఎవరు? డబ్ల్యూసి బాగ్లీ. మరి ఇతను ఏం చెప్పాడంటే వ్యక్తి వికాసానికి విద్యావకాశాలు అనేవి విద్యావకాశాలు అనేవి అంటే మనం మంచి విద్యావకాశాలు అనేవి కల్పిస్తే అది వ్యక్తి వికాసానికి ఉపయోగపడతాయని, ఇట్లా వ్యక్తి వికాసానికి విద్యావకాశాలు ఎంతోగానో తోడ్పడతాయని చెప్పినటువంటి వ్యక్తి ఎవరు అంటే డబ్ల్యూసి బాగ్లీ. కాబట్టి మంచి విద్యావకాశాలు పిల్లవాడికి కల్పిస్తే దానివల్ల అంటే విద్య నేర్చుకోవటం ద్వారా పిల్లవాడి యొక్క ప్రవర్తనలో మార్పు వస్తుంది, మంచి లక్షణాలు నేర్చుకునేటువంటి అవకాశం వస్తుందని ఈ గ్రంథంలో డబ్ల్యూసి బాగ్లీ వివరించడం అనేది జరిగింది. నెక్స్ట్ ప్రీమన్ అనేటువంటి విద్యావేత్త, ప్రీమన్ ఇతను మిల్ట్రెడ్ మరియు రూత్ అనేటువంటి కవలల మీద పరిశోధన చేశాడు. మిల్ట్రెడ్ మరియు రూత్ అనేటువంటి కవలల మీద పరిశోధన చేశాడు. పరిశోధన చేస్తే ఇతను మిల్ట్రెడ్ మరియు రూత్లో ఒకళ్ళు పాఠశాలకు వెళ్తున్నారు, ఒకళ్ళు పాఠశాలకు దూరంగా ఉన్నారు. వీళ్ళిద్దరి మధ్య పరిశీలించినప్పుడు ఏంటంటే ఎవరైతే పాఠశాలకు వెళ్తున్నారో, పాఠశాల పరిస్థితుల్లో పరిసరాల్లో ఉన్నారో అలాంటి వాళ్ళలో మంచి లక్షణాలు, ఎవరైతే పాఠశాలకు దూరంగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకు అంత మిగతా వారితో పోల్చినప్పుడు అంత సరైనటువంటి ప్రవర్తన కనబరచలేదు. అంటే పాఠశాల అనేటువంటి పరిసరాలు పిల్లవాడిని ఎంతగానో ప్రభావితం చేస్తాయి అనేటువంటి విషయాన్ని ఈ ప్రీమన్ చెప్పడం జరిగింది. కాబట్టి ప్రీమన్ ఎవరి మీద పరిశోధన చేశాడండి? మిల్ట్రెడ్ మరియు రూత్ అనేటువంటి కవలల మీద పరిశోధన చేయటం జరిగింది. అదేవిధంగా గోర్టన్ అనేటువంటి శాస్త్రవేత్త ఇతను పడవ నడిపేటువంటి పిల్లల మీద, పడవ నడిపే అంటే వాళ్ళ పేరెంట్స్ పడవ నడిపేటువంటి పిల్లలు, అదేవిధంగా జిప్సీ పిల్లల మీద పరిశోధన చేశాడు. పడవ నడిపేటువంటి పిల్లల మీద, జిప్సీ పిల్లల మీద పరిశోధనలు చేశారు. ఎవరు? గోర్టన్ అనేటువంటి శాస్త్రవేత్త. పరిశోధన చేస్తే ఇతను ఏం చెప్తాడంటే ఈ పిల్లల మీద పరిశోధన చేసినప్పుడు వీళ్ళకి చిన్న వయసులో వీళ్ళలో ఐక్యూ ప్రజ్ఞాలబ్ధి ఎక్కువగా ఉంది. చిన్న వయసులో అంటే పుట్టిన తర్వాత వీళ్ళకి పడవ నడిపే పిల్లలు కానీ జిప్సీ పిల్లల మీద పరిశోధన చేస్తే వీళ్ళు మొదట్లో ఐక్యూ ఎక్కువగానే ఉంది. ఎప్పుడైతే వీళ్ళు క్రమంగా పాఠశాలకు దూరం అవుతున్నారో, అంటే కొన్ని రోజులు చదివారు, తర్వాత పాఠశాలకు దూరం అవుతున్నారు, క్రమంగా పాఠశాలకు ఎప్పుడైతే దూరం అయ్యారో క్రమంగా వీరిలో ప్రజ్ఞాలబ్ధి తక్కువగా ఉంది అని ఇతని యొక్క పరిశోధనల ద్వారా తెలియజేయటం జరిగింది. అంటే వీళ్ళు ప్రధానంగా ఏం చెప్తున్నారంటే పాఠశాలకు వెళ్ళినటువంటి పిల్లల్లో ప్రజ్ఞాలబ్ధి పెరుగుతుంది. పాఠశాల అనేటువంటిది ఏంటిది ఇక్కడ? పరిసరాలు. పాఠశాల పరిసరాలు పిల్లవాడి యొక్క ప్రజ్ఞను పెంచుతున్నాయి. ఎవరైతే పాఠశాలకు దూరం అవుతున్నారో వాళ్ళలో ప్రజ్ఞ అనేది తక్కువగా ఉంటుందని ఇతను పరిశోధనల ద్వారా తెలియజేయటం జరిగింది. నెక్స్ట్ స్కోడాక్.
స్కోడాక్ అనేటువంటి శాస్త్రవేత్త, ఇతను పెంపుడు శిశువులు అంటే తల్లిదండ్రులు వేరే పిల్లల్ని పెంచుకోవటం అనేది పెంపుడు శిశువులు, అసలు తల్లులు వీళ్ళ యొక్క ప్రజ్ఞను పరిశీలిస్తే పెంపుడు శిశువుల్లో ప్రజ్ఞ అనేది 117గా ఉంటే వీళ్ళలో 87.7 మాత్రం ఉంది. అంటే ఈ తల్లులు పిల్లలు లేరని ఏం చేస్తున్నారు, పెంపుడు పిల్లల్ని పెంచుకోవడం జరుగుతుంది. ఆ పెంచుకున్నటువంటి పిల్లల యొక్క ప్రజ్ఞాలబ్ధి 117 ఉంది, కానీ అసలు తల్లిదండ్రుల యొక్క ప్రజ్ఞాలబ్ధి ఎంత ఉందంటే 87.7 అనేది ఉంది. అట్లా ఈ పరిశోధన చేసేందంటే ఇక్కడ కూడా పరిసరాలు పిల్లవాడిని ప్రభావితం చేస్తాయి అనేది వీళ్ళు చెప్పడం అనేది జరిగింది. అదేవిధంగా మనకి ఇంకా మనం దీని మీద చూస్తే రోమ్ సామ్రాజ్య నిర్మాతలైనటువంటి రోమిలస్ మరియు రీమస్ బాగా గుర్తుంచుకోండి. రోమ్ సామ్రాజ్య నిర్మాతలు ఎవరు అంటే రోమిలస్ మరియు రీమస్లు. వీళ్ళు ఏం చేశారంటే తొడేళ్ల మధ్య పెరిగారట. తొడేళ్ల మధ్య పెరగటం వల్ల వీళ్ళ ఆహార సేకరణ కానీ, వీరి యొక్క ఆహార సేకరణ కానీ, అదేవిధంగా వీళ్ళ యొక్క మాట్లాడే విధానం కానీ, అంటే వీళ్ళ యొక్క అరుపులు, ఇవి కూడా తొడేళ్ళలాగా ఉండేయట. ఎందుకంటే వీళ్ళు తొడేళ్లతో సహవాసం చేయటం వల్ల వీళ్ళ యొక్క ప్రవర్తన కూడా ఏంటంటే తొడేళ్ళు ఏ విధంగా అయితే ప్రవర్తిస్తూ ఉంటాయో వీళ్ళ ప్రవర్తన కూడా అదే విధంగా ఉండటం జరిగింది. దీనికి కారణం ఏంటంటే ఈ వీళ్ళు ఇలాంటి పరిసరాల్లో పెరగటం అనేది జరిగింది. నెక్స్ట్ 1920లో బెంగాల్ అడవుల్లో అమల మరియు కమల అనేటువంటి కవల పిల్లలు తప్పిపోయి అక్కడ పెరగటం జరిగింది. అక్కడ వీళ్ళు తొడేళ్ళ మధ్య పెరగటం వల్ల వీళ్ళు కూడా ఆహార సేకరణలో తొడేలలాగా ప్రవర్తించే వాళ్ళని పరిశోధనలు తెలియజేస్తున్నాయి. ఇట్లా అనేక మంది శాస్త్రవేత్తలు దీని మీద పరిశోధనలు చేశారు. జేబీ వాట్సన్ నాకు పిల్లల్ని ఇస్తే ఏ విధంగా అయినా మార్చగలనని చెప్తాడు. డబ్ల్యూసి బాగ్లే పాఠశాల పరిసరాలు పిల్లవాడి యొక్క వికాసానికి ఎంతో తోడ్పాటును అందిస్తాయని చెప్తాడు. ఏ గ్రంథంలో అంటే ఎడ్యుకేషనల్ డిటర్మినిజం అనేటువంటి గ్రంథంలో. నెక్స్ట్ ఫ్రీమన్ మిల్ట్రెడ్ మరియు రూత్ అనేటువంటి కవలల మీద పరిశోధన చేశాడు. గోర్టన్ పడవ నడిపే పిల్లలు, జిప్సీ పిల్లల మీద పరిశోధన చేసి చిన్న వయసులో ఐక్యూ ఎక్కువగా ఉంటుంది, ఎప్పుడైతే వీళ్ళు పాఠశాలకు దూరంగా ఉంటారో ఐక్యూ తగ్గుతుందని చెప్పడం జరిగింది. నెక్స్ట్ స్కోడాకు పెంపుడు శిశువులు అసలు తల్లిదండ్రులకు సంబంధించి ఐక్యూ పరిశీలించినప్పుడు అక్కడ వేరియేషన్ అనేది ఉంది. నెక్స్ట్ రోమ్ సామ్రాజ్య నిర్మాతలు రోమిలస్ మరియు రీమస్లు తొడేల మధ్య పెరగటం వల్ల వీళ్ళ యొక్క ఆహార సేకరణ కానీ వీళ్ళ యొక్క మాటలు కానీ తొడేలలాగా ఉంటాయి అనేది చెప్పడం జరిగింది. నెక్స్ట్ 1920లో బెంగాల్ అడవుల్లో అమల కమల అనేటువంటి శిశువులను పరిశీలించినప్పుడు వాళ్ళ ప్రవర్తన కూడా తొడేలలాగా ఉంది. కారణం ఏంటంటే అడవులు అనేటువంటి ఆ పరిసరాలు పిల్లవాడిని ప్రభావితం చేయటం అనేది జరిగింది. ఇట్లా మనం కొన్ని విషయాలను పరిశీలించినప్పుడు వ్యక్తి వికాసానికి పరిసరాలు కూడా ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తాయని వీళ్ళ పరిశోధనలు చెప్తున్నాయి. మనం జనరల్గా కూడా బయట చూస్తే మన చుట్టూ ఉండేటువంటి పరిసరాలు ఏవైతే ఉన్నాయో అవి మన యొక్క ప్రవర్తనని ఎక్కువగా ప్రభావితం చేస్తాయి. మన చుట్టూ మంచి వాతావరణం ఉందనుకోండి, మనం కూడా ఆ వాతావరణానికి అలవాటు పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పరిసరాలు కూడా వ్యక్తి యొక్క వికాసాన్ని ప్రభావితం చేస్తుంది. ఇట్లా అనువంశికతవాదులు ఏం చెప్పారు? అనువంశికత ప్రధాన కారణం అని చెప్పారు. మరి పరిసరవాదులు పరిసరాలే ప్రధాన కారణం అని చెప్తున్నారు. కానీ ఈ రెండు కూడా, అనువంశికత, పరిసరాలు, ఈ రెండు కూడా వ్యక్తి వికాసాన్ని ప్రభావితం చేయటం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఇది ఈ టాపిక్ సంబంధించి. మరొక వీడియోలో కలుద్దాం. Thank you.